కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని మీరు నమ్ముతున్నారా అని Nirmal ప్రజల్ని మనం అడిగితే నమ్ముతున్నాము, అవినీతి జరిగింది అనే వాళ్ళ సంఖ్య అవుట్ అండ్ రైట్గా ఉంది అరవై మూడు పాయింట్ నాలుగు ఒకటి శాతం. లేదు వ్యతిరేకిస్తున్నాము, అవినీతి జరగలేదు అనే వాళ్ళ సంఖ్య ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉంటే ఇది కాంగ్రెస్ ప్రచారమే అనే వాళ్ళ సంఖ్య పన్నెండు శాతంగా ఉంది. సో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ చాలా Nirmal లో చాలా పాజిటివ్ వైబ్స్ అయితే కనపడతా ఉన్నట్టుగా మనం ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. కవితకు సంబంధించి కవిత కొత్త పార్టీ పెడితే మద్దతు ఇస్తారంటే ఆబ్వియస్ అంటే మిగతా నియోజకవర్గాల మాదిరిగానే ఇవ్వము అనే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇప్పుడే చెప్పలేమనే వాళ్ళ సంఖ్య కూడా కొంచెం ఎక్కువగా ఉంది. కానీ మద్దతు ఇస్తామనే వాళ్ళ సంఖ్య మాత్రం జీరో. ఈ శాంపిల్స్ సెప్టెంబర్లో చేశాము, దీన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. నెక్స్ట్ క్వశ్చన్, ఫైనల్ క్వశ్చన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి ఓటేస్తారు అని మనం అడిగాము Nirmal ప్రజల్ని. Nirmal లో బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు, కాంగ్రెస్లో కీలక నాయకుడిగా ఉండి తర్వాత బీజేపీకి వెళ్ళారు రేవంత్ రెడ్డితో విభేదాల కారణంగా. ఆయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అలాంటి Nirmal నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి ఓటేస్తారంటే ప్రజలు ఇచ్చినటువంటి స్పష్టమైన తీర్పు యాభై ఆరు శాతం పైగా మంది ప్రజలు కాంగ్రెస్కే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్కి ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య ముప్పై ఒక్క శాతం మాత్రమే. బీజేపీకి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి పార్టీకి ఓటేస్తామన్నటువంటి సంఖ్య ప్రజల సంఖ్య పన్నెండు శాతం పైచిలుకు. అంటే చాలా స్పష్టంగా చెప్పాలి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుడు ఎవరు లేరు, ఎమ్మెల్యే గెలిచిన స్థాయి నాయకుడు. అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నటువంటి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి తర్వాత కాంగ్రెస్ వైపు చూసినా కూడా ఆయన అధికారికంగా చేరలేదు, దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి పెద్ద నాయకుడు ఎవరు లేరు, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తప్ప. కానీ అధికార పార్టీకి చాలా స్పష్టమైన ఎడ్జ్ Nirmal లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అధికార పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉంది, ఆ తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీజేపీకి ఎడ్జ్ ఉంది. సో ఎమ్మెల్యే పనితీరు పట్ల అక్కడ ప్రజలు, Nirmal ప్రజలు సంతృప్తిగా లేరు. అండ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓటు వేయాలని అనుకోవడం లేదు బీజేపీకి అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇది నియోజకవర్గం Nirmal కు సంబంధించినటువంటి Telugu three sixty చేసినటువంటి exclusive political survey mood of Telangana result.